హాయ్ గాయ్స్, నమస్కారం అందరికీ. గాయ్స్, నేనైతే ఇప్పుడైతే ఒక చిన్న వర్క్ మీద అయితే వచ్చిన. అంటే చిన్నదంటే చిన్నదేం కాదు, పెద్దదనమాట. నాకైతే చూస్తున్నారు కదా, అద్దం అయితే పగిలిపోయింది నా కార్ది. నా కార్ అద్దం పగిలినందుకు నేనైతే ఈ షువైఖ్ అయితే వచ్చిన. షువైఖ్లో McDonald's ముందర ఎఫ్కే ఆటోమోటివ్స్ అని చెప్పేసి ఒక గ్యారేజ్ అయితే ఉంది. ఇక్కడ ఏ టు జెడ్ మొత్తం యాక్సెసరీస్ కాడ నుంచి బంపర్ టు బంపర్ మొత్తం అయితే వర్క్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇదంతా షువైఖ్ ఏరియా అనమాట. ఇక్కడ అంతా ఉంది షాప్స్, కానీ ఇక్కడ బెస్ట్ ప్రైస్ ఇస్తారనమాట. దానికోసం అయితే మనం ఇక్కడికి వచ్చినాము. దాని తర్వాత మన అద్దానికి ఏమైందని చెప్పేసి ఇక్కడైతే అన్న ఎవరైతే చేస్తారో అన్నకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అన్న ఏమన్నాడు అంటే, మొత్తం అయితే పోదు భయ్యా, ఎంతవరకు పోతుందో అంతవరకు అయితే చేసిస్తా, ఎందుకంటే ఇది కొద్దిగా గట్టిగా తాకింది రాయి అని చెప్పేసినాడు. ఇంకోటి ఏమంటే, నువ్వు ఈ రోజే వచ్చినావు కాబట్టి ఇది పోతుంది, లేదంటే నువ్వు రేపు ఎల్లుండి వస్తే ఇది కూడా పోదు అని చెప్పేసి ఆయన అంటున్నాడు. దాని తర్వాత గైస్ నేను ఎక్స్ప్లెయిన్ చేసిన, ఇట్లా ఇట్లా అయింది భయ్యా, నేను ఇట్లా ట్రావెల్ చేస్తుంటే ఇట్లా అయింది భయ్యా అని చెప్పేసి అన్నాను. అంటే ఆయన అన్నాడు, సరే భయ్యా నేను చేసిస్తాను క్లీన్గా, నాకు వచ్చి ఎంతవరకు పాసిబుల్ అయితే అంతవరకు చేసిస్తాను, అది హెవీ అయితే అయ్యిందని చెప్పేసి దానికి డ్రిల్ వేసి ఆడ వరకు అయితే ఆపేస్తానని చెప్పేశాడు. డ్రిల్లింగ్ అయితే చేస్తున్నాడు దానికి. దీని గురించి మీకు ఇంకా నెక్స్ట్ వీడియోలో క్లియర్గా మొత్తం అప్లోడ్ చేస్తాను నేను వీడియోలో. మీరు వీడియోని అయితే మొత్తం చూడండి. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Invested in guys.